హాయ్ ఫ్రెండ్స్, మనమైతే కైలాసగిరి టెంపుల్ అయితే ఈరోజు విజిట్ చేయడం జరిగిందండి. ఒకసారి లోపల ఎలా ఉందని చూపిస్తాను చూడండి. చాలా రోజుల తర్వాత అయితే మనం బయటకు రావడం అనేది జరిగిందండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొద్దిగా సపోర్ట్ చేయండి. Thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. లోపల ఎలా ఉందో చూపిస్తాను.
నిజంగా ఫ్రెండ్స్, ఈ రోడ్డు చూసిన తర్వాత నాకు ఒక టెంపుల్ అయితే గుర్తొచ్చిందండి. ఈషా ఫౌండేషన్ చిక్కబల్లాపూర్ దగ్గర ఉన్న రోడ్డు అయితే సేమ్ ఇలానే ఉన్నిందండి. ఇప్పుడైతే రోడ్డు అయితే వేసేసారండి అక్కడ, సేమ్ ఇలానే ఉన్నింది. నాకు ఆ టెంపుల్ అయితే గుర్తొచ్చింది. అలా ఉందండి ఈ road. One and half kilometre అయితే ఈ రోడ్లో ట్రావెల్ చేసేయాల్సి పడుతుంది. చాలా అంటే చాలా రిస్క్ అనిపించింది నాకైతే. ఎక్కువ దుమ్ము రావడం కల్లో పడుతూ ఉందండి. చాలా రిస్క్ చేసి అయితే వెళ్ళాం ఈ road. One and half hour kilometre అనేది జర్నీ చేయడం అనేది చాలా కష్టం అనిపించింది. సో రోడ్డు వర్క్ అయితే జరుగుతుందండి. ఇది నాకు తెలిసినంత వరకు ఫాస్ట్గానే కంప్లీట్ చేస్తారండి. ఇక్కడ పైనకి వెళ్ళడానికి రోడ్డు అయితే మనకు సౌకర్యం లేదండి. కొంచెం డౌన్లోనే వెహికల్స్ అనేవి పార్క్ చేసి నడుచుకుంటూ రావాలి. ఏమి ఇబ్బంది అయితే ఏం లేదు, దగ్గరే అండి. మీకు కనిపిస్తుంది కదా, అక్కడే పార్కింగ్ ప్లేస్ అనేది ఉంది. అక్కడ నుంచి నడుచుకొని రావాలి. ఈ టెంపుల్ లోపల ఎలా ఉందనేసి మీకు నేను ఇప్పుడు చూపించడం జరుగుతుందండి. చెప్పాను కదండి ఇందాక ఈ టెంపుల్ ఎక్కడ ఉంది ఏమనేసి మీకు తెలియకపోతే ఇప్పుడు తెలుసుకోండి. కైలాసగిరి అండి. చాలా అంటే చాలా పీస్ఫుల్ ఏరియా. బయట ఎంత వేడిగా ఉన్నా కానీ లోపల అయితే చాలా కూలింగ్గా, ప్రశాంతంగా, పీస్ఫుల్గా, చాలా అంటే చాలా మైండ్ బ్లోయింగ్ ఆసమ్గా ఉందండి. నిజంగా చెప్పాలంటే ఎవరు రాకుండా ఉంటే ఒకసారి టెంపుల్ విజిట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఈశ్వరలింగం అయితే ఉందండి కింద ఈ టెంపుల్ లోపలనే. ఇది కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, ఇంకా కంప్లీట్ అయితే కాలేదు. కంప్లీట్ అవ్వడానికి చాలా రోజులు పట్టొచ్చు, నాకు తెలిసి వన్ ఇయర్ పైనే పడుతుందేమో అని నేను అనుకుంటున్నాను. మేబీ చెప్పలేము, ఇంకా తొందరగా కూడా అయిపోవచ్చు. సో ఈ టెంపుల్ మీరు విజిట్ చేసి దర్శనం అయిన తర్వాత ఇంకో టెంపుల్ ఉందండి. ఈ టెంపుల్ పక్కనే రోడ్డు అయితే వెళ్తుంది, హిల్స్ అండి, పైనకి అయితే వెళ్ళాలి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది, రిస్కీ కూడా ఉంటుందండి. ఎందుకంటే అక్కడ మట్టి రోడ్డు ఉంది, మట్టి రోడ్డు కొంచెం మలుపులు ఎక్కువగానే ఉంటుంది, డేర్ చేసి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఆ రోడ్డు మీరు చూడండి, ఈ వీడియోలోనే ఉంది, స్కిప్ చేయకుండా చూసారంటే మీకు తెలుస్తుంది ఎలా ఉంది రోడ్డు, అక్కడ పైన ఏముంది అనేసి కూడా నేను ఇప్పుడు చెప్తానండి. మనం వెళ్ళిన తర్వాత అక్కడ పార్కింగ్ ప్లేస్ దగ్గర వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. ప్రతిరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నదానం అనేది జరుగుతుందండి అక్కడ. ఒకసారి తినండి. నా నేనైతే టేస్ట్ చేశాను, అంటే నేను తినేసి వెళ్ళాను కాబట్టి నేను అక్కడ ఎక్కువ తినలేకపోతుని. నేనైతే కొద్దిగా టేస్ట్ చేసానండి, ఎలా ఉంది ఏమనేసి తినమని చెప్పారు అక్కడ, అందుకోసం తిన్నాను. ప్రసాదం కదా ఎందుకు వద్దనడం అనేసి నేను తిన్నాను. ఆ ఆంజనేయ స్వామి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత పైనకి నడుచుకుంటూ వెళ్ళాలండి. అక్కడ శివాలయం ఉంది.
శివాలయం దేవాలయం ఉంది. ప్లస్ ఫోటోషూట్కి ఇంకా ఇలాంటి వాటికైతే నాకు తెలిసి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి పైకి కూడా వెళ్ళేసండి, నేను చూపిస్తా పైన ఎలా ఉంది అనేసి వ్యూ పాయింట్ కూడా చూపిస్తానండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you so much అండి ప్రతి ఒక్కరికి.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనము దీనిపైన రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉంటామండి. ఏమంటే మీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మేము ఎందుకంటే ఎక్కువ లాంగ్ వెళ్ళి వీడియోస్ తీస్తూ ఉంటాం కదండి. మీ సపోర్ట్ లేని మేము ఏం చేయలేమండి. మీరు సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మనకి తెలిసిన టెంపుల్స్ అయిపోని, తెలియని టెంపుల్ అయిపోని, మీకోసం చూపించడానికి కోసమైనా సరే నేను వెళ్ళి వీడియోస్ తీసి నేను చూపించడం జరుగుతుందండి. Thank you so much అండి.
లోయ చూడండి ఫ్రెండ్స్, లోయ ఎలా ఉందో, లోయ హలో లోయ అంటారు కదండి, అలా ఉందండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చాలా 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 డేర్ చేసి వెళ్ళాల్సి వస్తుంది రోడ్లు అంతా. ఎందుకంటే ఇక్కడైతే బాగుందండి, మీరు చూసుకోవచ్చు రోడ్డు. అక్కడ స్టార్టింగ్ అయితే చాలా మిట్ట టర్నింగ్స్,
లోయ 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 లోయ
పొలాలు, చాలా రిస్కీ. లైట్గా స్కిడ్ అయిందంటే పడిపోతుంది అలా ఉంది రోడ్డు. ఇప్పుడైతే బాగుందండి. మీరు రైట్ సైడ్ చూసుకుంటే లోయ ఎక్కువ ఉంది, జాగ్రత్తగా రావాల్సి ఉంటుంది. బాగుంది. వెళ్ళేసి రావచ్చు కైలాసగిరి.
వచ్చేస్తున్నా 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 అంటే
Kailasagiri టెంపుల్ విజిట్ చేసుకునేసాం. తర్వాత అయితే మనము కైలాసగిరి తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ అండ్ అలాగే సీతమ్మ దేవి బావి అని పైన అయితే ఉన్నాయంట. కైలాసగిరి టెంపుల్ రూట్లోనే రావాలి, వేరే రూట్ అయితే లేదు.
త్రీ కిలోమీటర్స్ అండి జర్నీ అయితే. మీరు చూసుకోవచ్చు, రోడ్ అయితే బాగాలేదు. సో అక్కడ కనిపిస్తుంది మీకు టెంపుల్, ఆ టెంపుల్ దాకా అయితే వెహికల్ వస్తుందండి. కానీ అక్కడ రావడానికి కూడా చాలా రిస్కీ, కొన్ని చూసి జాగ్రత్తగా రండి. ఇక్కడ నుంచి అయితే స్టెప్స్గా ఉన్నాయి, అది పర్ఫెక్ట్గా అయితే లేదు. చూసుకోవచ్చు ఎలా ఉన్నాయి స్టెప్స్ అనేసి. సో పైకి వెళ్ళి ఇంకా మీకోసం అన్న వెళ్ళి చూపించాలనేసి వెళ్తున్నామండి, లేదంటే మేము రిటర్న్ అయిపోయేవాళ్ళు. దీన్ని చూసి మాకైతే టైం వేరే తక్కువ ఉంది, ఫోర్ అయిపోయిందండి. ఇక్కడే మేము వన్ టెన్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేయాలి return journey. Two and half hour three hours దాకా అవుతుంది మా జర్నీ అనేది. సో చూస్తాం. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొద్దిగా సపోర్ట్ చేస్తారని మేము కోరుకుంటున్నాం. Thank you so much. పైన ఎలా ఉందని చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఇంత హైట్కి అయితే మనం రీచ్ అయ్యాము. ఇక్కడ టెంపుల్ అయితే ఉందండి, శివాలయం. మనం వెనకాల చూసుకోవచ్చు. అక్కడికైతే వెళ్ళేసి వచ్చేసాను. ఇక్కడ సీతమ్మాదేవి బావి ఉందన్నారు, దానికోసం అయితే వెతుకుతున్నా, నాకైతే దొరకలేదండి. అడిగితే చాలామంది తెలియదు అని చెప్తున్నారు. ఇంకేం చేయలేం, మన రిటర్న్ జర్నీ స్టార్ట్ చేయాలి. ఇప్పటికే ఫోర్ దాటిపోయింది. మనం ఇంటికి వెళ్ళేసరికి ఎయిట్ అవుతుందో నైన్ అవుతుందో తెలియదు, చూస్తాం. Thank you so much అండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే ఉన్నారండి. చాలా అంటే చాలా బాగుంది ప్లేసు, చాలా పీస్ఫుల్గా ఉంది. పైనకి ఎక్కే టైంలో దుర్గమ్మ దేవి అనేది ఉన్నారు, చాలా బాగుందండి. కాకపోతే టూ వీలర్ ఉంటేనే రావాలి, లేదా ప్రైవేట్ వెహికల్స్ రావచ్చు. నడుచుకుని అంటే చాలా కష్టం అనేది, చాలా లాంగ్ ఉంది, రావడం కుదరదు, అస్సలు కుదరదండి. Thank you so much అండి.